ఎవరు సంతోషపరచాలమ్మా? దేవుడిని సంతోషపరచాలి. దేవుని సంతోషపరిచినట్టుగా నువ్వు జీవించాలి. పాస్టర్ గారు, పాస్టర్ గారు కాదు. మీరు పొగిడితే మీరే రారు. ప్రభువా ప్రభువా అంటాడు, పరలోక రాజ్యానికి చేరడు. ఎవరన్నా పరలోకంలో దేవుడి చిత్త ప్రకారంగా జీవించిన వాడే వెళ్తాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది? రైట్ అమ్మా, ఈ మొక్క నాకు సెట్ వదిలేదు, పట్టించుకోకండి. మీరు పట్టించుకుని మీ మొక్కలకి చూస్తారు, ఎవడు పట్టించుకోక మీ వాడు ఆకారు చూడండి. రైట్, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? మీరు సంతోషపరచడానికి వెళ్ళారట. మరి నువ్వెందుకు ఏం చేస్తున్నావు? దేవుని సంతోషం ఎలా పరుస్తున్నావు? నువ్వు ఫస్ట్లో ఆదిలోనే తప్పిపోతావు, టైం మెయింటెనెన్స్ చేయవు. నువ్వు దేవుడిని సాటిస్ఫై ఎలా చేస్తావు? మరి వచ్చి ప్రార్థన చేస్తున్నావా? దేవుడి మందిరంలో ఫస్ట్ ప్రార్థన చేస్తున్నావా? దేవుడిని స్తుతిస్తున్నావా? దేవుడిని యథార్థంగా ఆరాధిస్తున్నావా? ఆరాధిస్తున్నావా? ఆరాధిస్తున్నావా చెప్పండి. ఒకటి కొంత ఒకటి ఫ్రీ అని దగ్గర ముందు వెళ్ళిపోతాం అని పనిపాట్లు ముగించుకొని ఏం చేస్తాం చెప్పండి? ఒక పట్టు చీరకు ఒక పట్టు చీర అంటే అప్పు చేసుకుని వెళ్ళి కొనేసుకుంటాం. ఇప్పుడు చెప్పండి, దేవుని ఎలా సంతోషపడతారు? ఎందుకు కూడాలో తెలుసా? మందిరం విలువ మీకు తెలియటం లేదు. మనకు ఎందుకు మందిరంలో ఏం జరుగుతుంది, ఏం చేస్తారో ఆనాడు వారికి మందిరం విలువ తెలుసు కాబట్టి దేవుని సంతోషపెట్టడానికి రాజైన దావీదుతో చెప్పి యెరూషలేములో ఉన్న దేవాలయంలో సంవత్సరం ఒక్కసారి వారు దేవుని మందిరంలోకి వెళ్ళి ఆరాధించుటకు వారు ఎంతో ఇదిగా వెళ్తున్నారు. కుమారి తల్లి కొద్దిగా వినరా నాన్న, నాగా చూడు, ఇటు తిరిగి ఇటు తిరిగమ్మా. రైట్, నీకు ఒత్తిడి ఉంటుంది నాకు తెలుసు, కానీ కొద్దిగా వినరా తల్లి. చూడండి ఇక్కడ చూడండి, అపొస్తలుడైన పౌలు గారు ఏం చెప్తారు? హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24వ వాక్యంలో ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే, హెబ్రీ పత్రిక 10 అధ్యాయం 24, హెబ్రీ పత్రిక, సారీ, హెబ్రీ పత్రిక 10:24లో తీయాలి త్వరగా.
కొందరు మానుకొనుచున్నట్టుగా
ఇదిగో కొందరు దేవుడి విలువ తెలియనంత వారు, దేవుడి సన్నిధి రాకుండా ఉండిపోతున్న వారు, దేవుని సంతోషపరచినంత వారు కొందరు ఉండిపోతున్నారట.
సమాజముగా కూడుట మానక,
సమాజముగా కూడుక మానక ఏం చేయాలి?
ఒకరినొకరు హెచ్చరించుచు.
ఆదివారం వస్తున్నప్పుడు ఏం చేయాలమ్మా?
ఒకరినొకరు హెచ్చరించు.
మీ అయితే ఏం చెప్పాలా? ఏం చేయాలా? ఏం చేయాలి చెప్పండి? ఈరోజు ఏం కొనుక్కోరా? ఉల్లిపాయలు గెలిమాయా, పప్పు గెలిమాయా, చింతపండు గెలిమాయా, లేకపోతే ఏదే మాంసం గెలిమాయా, గుడ్లు గెలిమాయా, నిన్న తెలుసుకోవచ్చు కదా ఇవన్నీ. నువ్వేం చేస్తావు ఇంటికాడ ఉండి? ఇవన్నీ భర్త చేయవలసిన పనులా? నువ్వేం చేయాలా? నువ్వేం చేస్తున్నావు 6 దినాలు? ఏ వంటగదికి పరిమితమా? నువ్వు వండుకొని తింటాము, పడుకోవడం, పిల్లలకి ఎద్దాం, ఇదే నీ జీవితమా? ఎందుకని పెళ్లి చేసుకోండు?